గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల అమ్మకు పాదనమస్కారములు. భగవద్గీత సారాంశానికి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. కిందటి ఎపిసోడ్లో మనం బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేంత పరంతపః అని శ్లోకం గురించి తెలుసుకున్నాం. శ్రీ భగవానుడు ఏం చెప్తున్నాడు అర్జునుడికి? అర్జున, నీ జన్మలో నాకు తెలుసు, నా జన్మలో నాకు తెలుసు, కానీ నీ జన్మలో నీకు తెలియవు, నాకు అన్నీ తెలుసు అని చెప్పి చక్కగా చెప్పారు. మరి ఎన్నో ప్రతి మానవుడు కూడా ఎన్నో జన్మలు ఎత్తుతూనే ఉంటాం మనం. ఇది మరి ఆ జన్మల యొక్క పరంపర గురించి తెలుసుకోవాలంటే అది ధ్యాన సాధన ద్వారానే మనకు సాధ్యమవుతుంది అన్న విషయాన్ని భగవానుడు కూడా చాలా చక్కగా వివరించారు. మరి ఈరోజు మరొక శ్లోకంలోకి మనం ప్రవేశిద్దాం.
Yada yada hi dharmasya గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం సృజామ్యహం సృజామ్యహం.
yada yada hi dharmasya గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. yada yada hi dharmasya గ్లానిర్భవతి భారత అభ్యుత్థానసమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. సో ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, ఓ భరతవంశీయుడా అర్జున, ధర్మం నశించి అధర్మం పెచ్చుమీరినప్పుడల్లా నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను అని చక్కగా వివరించారు భగవానుడు. ఒక సాధారణ ఆత్మ అంటే సగటు ఆత్మ, సాధారణ మనిషి తన స్వంత ప్రగతి కోసం, తన సొంత అభివృద్ధి, ఆత్మ పురోభివృద్ధి కోసం మాత్రమే తనను తాను సృష్టించుకుంటూ ఉంటుంది. అంటే మన సాధారణ మానవుడు తన స్వంత ప్రగతి కోసం, తన స్వంత అంటే తన యొక్క ఆత్మ ప్రగతి కోసం, తన ఆత్మ పురోభివృద్ధి కోసమే ఆ యొక్క సృష్టి చేసుకుంటూ ఉంటుంది. తను తాను అలా సృష్టించుకుంటూ ఉంటుంది. అయితే ఒకానొక సగటు ఆత్మ అనేక అనేక జన్మల తన పరిణామ క్రమంలో తన స్వంత అభివృద్ధి పూర్తి అయిపోయిన తర్వాత ఒకానొక పరమాత్మ స్థితికి చేరుకున్నప్పుడు ఇక తనని గురించి తాను తెలుసుకోవలసింది ఏమీ ఉండదు. yada yada hi dharmasya గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన ధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నాడు. అంటే ఒక సగటు మనిషి తన ఆత్మ ప్రగతి కోసం ఎప్పటికప్పుడు తను తాను సృష్టించుకుంటూ ఉంటూ అలాంటి ఆ సగటు ఆత్మ అనేక జన్మల పరంపరతో తన పరిణామ క్రమంలో తన స్వంత ఆత్మాభివృద్ధి అంతా పూర్తి అయిపోయిన తర్వాత, అంటే ఆత్మ సంపూర్ణమైన పరిణితి పొందిన తర్వాత ఇంకా ఈ యొక్క లోకానికి రావాల్సిన పని లేదు అని చెప్తున్నారు. అప్పుడు ఏం జరుగుతుందో చెప్తున్నారన్నమాట. అంటే ఆ పరిపూర్ణ ఆ జన్మ పరంపర అంతా అయిపోయిన తర్వాత పరిపూర్ణ స్థితికి వచ్చినప్పుడు ఒక పరమాత్మ స్థితికి చేరుకున్నప్పుడు, అంటే ఆ పరమాత్మ స్థితికి చేరుకున్న తర్వాత ఇంకా తానుదేముంది, తన ఆత్మాభివృద్ధి లేదు, తన స్వంతం అనేది లేదు, తన యొక్క తన గురించి ఇక తాను తెలుసుకోవాల్సింది కూడా ఏమి ఉండదు. పరిపూర్ణ స్థితికి వచ్చినప్పుడు పరిపూర్ణత స్థితి పొందిన తర్వాత తన గురించి తాను సంపూర్ణంగా తెలుసుకున్న తర్వాత ఇంకా ఏముంది, ఇంకేముండదు అక్కడ ఆ పరమాత్మ స్థితికి వచ్చిన తర్వాత. సో అప్పుడు ఆ పరమాత్మ స్థితిలో లోక కళ్యాణం కోసం అందరి గురించి తనను తాను సృష్టించుకుంటూ ఉంటాడు. తనను తాను సృష్టించుకుంటాడంట. ఏంటండి, ఎవరి కోసం? తన కోసం కాదు, లోక కళ్యాణం కోసం. లోక కళ్యాణం కోసం తనను తాను చక్కగా సృష్టించుకుంటూ ఉంటాడట. అటువంటి ఒకానొక పరమాత్మే శ్రీకృష్ణుల వారు. ఆయనే సృష్టించుకున్నారు. ఎప్పుడు, ఎందుకు వచ్చాడు, ఎప్పుడు ఎందుకు రాబడింది అంటే అలా అంటే పరిపూర్ణంగా పొందిన ఆ పరమాత్మే, అటువంటి ఒకానొక పరమాత్మే శ్రీకృష్ణుల వారు. మళ్ళీ ఆయనే సృష్టించుకున్నారు. ఎందుకు, ఎప్పుడు అంటే అందరిలో అధర్మం పెరిగిపోయినప్పుడు, అందరూ సత్యం మరిచిపోయినప్పుడు, మొట్టమొదట చెప్పుకున్నాం మన ఇంట్రడక్షన్లో, అధర్మం పెరిగినప్పుడు, సత్యం మరిచిపోయినప్పుడు అవతారం వస్తుంది, అంటే అవతారం తరిస్తారని చెప్పుకున్నాం. ఇక్కడ అదే చెప్తున్నారు, మయ్యే స్పృష్టం అంటే నాకు నేను వస్తాను. ఎప్పుడు? పరిపూర్ణ ఆత్మ అయిపోయిన తర్వాత వారి కోసం వారు చేసుకోవాల్సింది ఏమీ లేదు. అలా పరిపూర్ణ ఆత్మే శ్రీకృష్ణ భగవానుడు. ఎందుకు వచ్చాడు అని అంటే ఈ ప్రపంచంలో అధర్మం పెరిగిపోయింది, సత్యాన్ని మర్చిపోయారు. ఆ సత్యాన్ని గుర్తు చేయడానికి, ఆ మరిచిపోయింది ఏదైతే ఉందో ఆ సత్యాన్ని గుర్తు చేయడానికి, తద్వారా అందరినీ ఆ గుర్తు చేస్తూ, ఆ సత్యాన్ని గుర్తు చేస్తూ అందరినీ ధర్మవర్తులుగా తయారు చేసేందుకు వేదవ్యాసుడు కావచ్చు, యేసుప్రభువు కావచ్చు, గౌతమ బుద్ధుడు కావచ్చు, వర్ధమానుడు కావచ్చు, మహావీరుడు కావచ్చు, ఇలా ఎందరో ఎందరో పరమ ఆత్మలు అందరూ మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉన్నారు, చూస్తూనే ఉన్నాం మనం. పరమ ఆత్మ అంటే పరమస్థితికి చెందిన ఆత్మ, పరమస్థితికి చేరుకున్న ఆత్మ అంటే ఏంటి? తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే ఇక అక్కడ ఏముంది తెలుసుకోవాల్సిన సత్యం, ఇక మన సొంత ఆత్మ పురోభివృద్ధి పూర్తిగా అక్కడ ఏం లేదు. ఇక తన సొంత అభివృద్ధి అనేది ఏం లేదు, పూర్తిగా లోక కళ్యాణం కోసమే, సొంత పురోభివృద్ధి అనేది లేదు అక్కడ. అది పూర్తిగా మన సొంత ఇచ్ఛానుసారమే. ఎందుకు వస్తున్నారు? సొంత ఇచ్ఛానుసారమే వస్తున్నారు. మనల్ని మనమే ఎప్పటికప్పుడు సృష్టించుకుంటూ ఉంటాము. అంటే మన ఇష్టమై లోకములో మళ్ళా ధర్మాన్ని ప్రవర్తింపచేయడానికి కావచ్చు. మళ్ళా ఇప్పుడు మరి ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు మన పత్రిసారిని. పత్రిసారు ఎందుకు వచ్చారు అంటే భూమి మీదకి ధ్యానం నేర్పడానికి ఎప్పుడు చెప్తూ ఉంటారు, ప్రపంచంలో ప్రతి ఒక్క మనిషి ధ్యాని కావాలి, శాకాహారి కావాలి అని చెప్పేసి. ఆయన సంకల్పం అదే, ఆయన యొక్క టార్గెట్ అదే. ఈ భూమి మీద వచ్చి ఎన్నుకుని వచ్చింది ఏంటంటే ప్రతి ఒక్కరూ ధ్యాని కావాలి, ప్రతి ఒక్కరూ శాకాహారి కావాలి. సో ఆ టార్గెట్ని ఆయన ఎన్నుకొని భూమి మీదకి వచ్చారు. ఆయనకేం పని ఉంది? ఆయనకేం పని లేదు ఇక్కడ భూమి మీదకి. భూమి మీదకి ఎందుకు వచ్చారంటే మనందరినీ, ఈ మానవులందరినీ కూడా ధ్యానులుగా మార్చాలని, శాకాహారులుగా మార్చాలని ఉద్దేశంతోనే ఆయన టార్గెట్ తీసుకుని భూలోకానికి అవతరించారు ఆ మహానుభావుడు. టార్గెట్ అక్కడ ఛాలెంజ్ చేసి వచ్చారని చెప్తారు కూడా. ఒకసారి మనకి ఒక ఎపిసోడ్లో చెప్పారు, ఒకసారి ఎప్పుడో తన మాటల్లో కూడా చెప్తారనమాట. అక్కడ పైలోకాల్లో ఎంతోమంది మాస్టర్స్ ఉంటారు. ఆ పైలోకాల్లో కొంతమంది మాస్టర్లో ఎన్నుకుంటారనమాట, ఏ పని చేయడానికి ఎవరు ఎవరు ఎక్కడికి వెళ్తారు అనుకుంటే అలా కొంతమందిని తీసుకోగనప్పుడు ఈయన ఏం టార్గెట్ పెట్టుకున్న వచ్చారంటే ఈ టార్గెట్ పెట్టుకుని వచ్చారు. అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరి ధ్యాని కావాలని, శాకాహారి కావాలని టార్గెట్ తీసుకుని వచ్చారు. సో అదే ఆయన అవతారం. ఆ రోజు కృష్ణ అవతారమైనా, ఈరోజు పత్రీజీ అవతారమైనా వారి టార్గెట్ వారికంటూ ఏమీ లేదు, మనల్ని ఉద్ధరించడానికి, మనల్ని ఆ మార్గంలో పయనింప చేయటానికి భూమి మీదకి అవతరించిన మహానుభావులు వీరనమాట. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారని చెప్పుకున్నాం కదా. కాబట్టి అలా ఆ స్థితికి చేరిన వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు సృష్టించుకుంటూనే ఉంటారు. పుట్టే ముందే మనమే స్వయంగా తల్లి గర్భాన్ని ఎంచుకుని పుడతాం. ఎక్కడ పుట్టాలి ఏంటన్నది ఆ తల్లి గర్భాన్ని ఎంచుకుంటామంట. ఏ తల్లిదండ్రులకు పుట్టాలో ఎంచుకుని, ఏ కార్యం కోసం పుడుతున్నామో నిర్ణయించుకుని పుడతాం. అది గుర్తుంచుకుంటారనమాట. పత్రిగారు జన్మించే ముందు బోధనలో ఉన్నారు. అప్పుడు ఉన్నప్పుడు ఆయన అక్కడ ఇద్దరు కూర్చుని ఉంటే అమ్మ నాన్నగారు కూర్చున్నప్పుడు ఒక సన్యాసి వెళ్తూ ఉంటారనమాట. అప్పటికే ఇంకా పత్రిగారు గర్భాన పడలా. అప్పుడు ఆయన చెప్తాడు, నీ గర్భాన ఒకడు వస్తాడు, ఒక పుణ్యాత్ముడు వస్తాడు, దేశాన్ని వెళ్తాడని చెప్పేసి చెప్తారనమాట. ఆ తర్వాతే అమ్మ గర్భస్థురాలు అవడం, తర్వాత పత్రిజీ అవతరించడం జరిగింది. సో ఇలా అంటే ఆ ఎన్నుకోవటం అనేది, గర్భాన్ని ఎంచుకోవటం కూడా మన పైనే జరుగుతుంది. ఆ తల్లి గర్భమే సరిపోయింది ఆయనకి. సో ఆ తల్లి గర్భాన్ని ఎంచుకుని మనకు అవతరించారు ఆయన. సో పుట్టేటప్పుడు ఆ గర్భాన్ని ఎంచుకుని పుడతారట. ఏ తల్లిదండ్రులు పుట్టాలో, ఎక్కడ పుట్టాలో కూడా నిర్ణయించుకునే పుడతారు. అలాగే ఏ కార్యం కోసం పుడుతున్నామో కూడా నిర్ణయించుకుని పుడతారు. సో ఇది మనం గుర్తుంచుకోవాల్సింది. కాబట్టి ఇదే ఆధ్యాత్మిక శాస్త్రంలోని స్పిరిచువల్ సైన్స్లోని అత్యంత ముఖ్య సూత్రం ఏదండి. ఇది మనకి చాలా ముఖ్యమైనది. మనం చాలా అనుకుంటాం, ఏదో పైనవాడు పంపించాడు మనకు పుట్టేసామో, లేకపోతే అమ్మా నాన్నలకు పుట్టేసామో, దైవం పంపించాడు అనుకుంటాం. కాదు, కానీ ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక ఆధ్యాత్మిక స్పిరిచువల్ సైన్స్. పత్రిగారు వచ్చిన తర్వాత దీని గురించి చాలా అద్భుతంగా అందించారు. ప్రతి ఒక్కరూ కూడా తన ఇష్టానుసారమే భూమి మీదకి వస్తాడు. తను ఎక్కడ పుట్టాలి, ఎక్కడ ఏ గర్భాన్ని నిర్ణయించుకోవాలి, ఎక్కడ పుట్టాలి, ఎలాంటి పరిస్థితుల్లో పుట్టాలి, ఎలాంటి వాతావరణంలో పెరగాలి, ఎలాంటి సంఘటనలు ఎన్నుకోవాలి, ఎలాంటి పనులు చేయడానికి రావాలన్నది పూర్తిగా ఒక డేటా తీసుకునే ఈ కర్మక్షేత్రంలోకి వస్తాడన్న విషయం మనకి పత్రిగారే మనకు అందించారు.
తర్వాత తర్వాత చాలా సైన్స్ వచ్చింది, కానీ 20-30 ఏళ్ల క్రితం ఇంత సైన్స్ లేదు, ఇంత మాధ్యమాలు లేవు. ఆ రోజుల్లోనే పత్రిగారు ఇన్ని చక్కగా చెప్పారు. సో ఇది మరి ఆయన టార్గెట్ అది. సో ఆ టార్గెట్కి అనుగుణంగానే ఆయన వచ్చారు. చక్కగా మనందరినీ కూడా ఆ వైపుగా మళ్ళించారు. మనందరం కూడా ఎంతో అదృష్టంలో ఆయన యొక్క సాంగత్యం పొందటం. సో కాబట్టి ఇదే ఆధ్యాత్మిక శాస్త్రంలో ఒక స్పిరిచువల్ సైన్స్. అంటే ఆధ్యాత్మికత అంటే ఇదివరకు మనకి ఎలా ఉండేదంటే పూజా పునస్కారాలు చేసుకుంటున్నాం. కానీ ఈ రోజున ఒక ఆధ్యాత్మిక శాస్త్రం అంటే స్పిరిచువల్ సైన్స్, అంటే ఇది ఒక సైన్స్. ఆ శాస్త్రీయబద్ధంగా శాస్త్రీయపరంగా మనకు అవగాహన చేసుకోవడం నేర్పించారు మన గురువుగారు. కాబట్టి ఇది అందుకనే అత్యంత ముఖ్య సూత్రం అని కూడా చెప్తున్నారు. ఈ జీవిత రంగం అనే నాటక రంగంలోకి, ఈ కర్మక్షేత్రంలోకి ఎవరిని వారే సృష్టించుకుంటూ ఉంటారు. ఒకరిని ఒకరు ఎవరు సృష్టించరు. ఎవరో పంపించారన్నది ఎక్కడా ఉండదు. ఎవరికి వారే తమ ఇష్టానుసారము ఎక్కడికి రావాలో అక్కడికి వారికి వారుగానే సృష్టించుకుంటారు అని చెప్తున్నారు. చూడండి, మరి కృష్ణుడు అవతార రూపంగా వచ్చి ఇది ఉద్ధరించడానికే వచ్చాడు. యదా యదా hi dharmasya గ్లానిర్భవతి భారత అన్నారు. సో కాబట్టి ఎక్కడెక్కడైతే ధర్మం తప్పుతుందో, ఎక్కడెక్కడైతే ధర్మానికి గ్లాని కలుగుతుందో అప్పుడు అవతరిస్తామని చెప్పారు. సో ఆ విధంగా పత్రిజీ గారు కానీ, కృష్ణుడు కానీ, బుద్ధుడు కానీ ఇలా అందరూ కూడా అవతరించారు. కాబట్టి ఈ విధంగా మనకి ఈ జీవిత రంగం అనే నాటక రంగంలో, ఈ కర్మక్షేత్రంలోకి ఒకరిని ఒకరు ఎవరు సృష్టించరు, వారి ఇష్ట ప్రకారమే వారు వస్తారు అని చెప్తున్నారు. ఇదే మొట్టమొదటి సూత్రము, ఇదే మధ్యలోని సూత్రము, ఇదే ఆఖరి చిట్ట చివరి సూత్రం కూడా అని చెప్పారు పత్రిగారు. అంటే ఇక ఆది మధ్య అంతము లేనిది, ఎప్పుడూ ఉన్నది ఒకటే. అందుకనే ఆది మధ్యమ చివర కూడా ఈ సూత్రం అనేది ఆదిలోనే ఉంది, మధ్యలోనే ఉంది, చివరిలోనే ఉంది. ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. సో ఈ విధంగా ఆ యొక్క సూత్రాన్ని ఈ విధంగా యదా యదా hi dharmasya గ్లానిర్భవతి భారత అభ్యుత్థాన మధర్మస్య అధర్మస్య అభ్యుత్థాన అమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎక్కడైతే అధర్మం జరుగుతుందో, ఎక్కడైతే ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో అప్పుడు అవతరిస్తాను అని చెప్పేసి అన్నారు. ఆ విధంగానే ఆయన అవతరించటం తనకు తానుగానే సృష్టి చేసుకున్నాడు, తనకు తానే బయటకు అవతరించారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. మనందరికీ తెలుసు, ఆయన మలయాళ స్వామి. మలయాళ స్వామి మన తిరుపతి గోగర్భంలో ఆయన తపస్సు చేసుకుని, ఆయన కేరళ వాస్తవ్యుడు, మలయాళ స్వామి అంటారు ఆయన. మరి మనకి ఏర్పేడులో కూడా మంచి ఆశ్రమం ఉంది ఆయనకి. ఆయన చెప్తారనమాట, ఆయన బాగా బాగా తపస్సు చేశారు. ఆయన గోగర్భంలో చాలా చక్కగా తపస్సు చేశారు స్వామి. అంతా అయిపోయిన తర్వాత ఆయన వెళ్ళిపోతున్నప్పుడు ఏమైనా కోరుకోవాలి అని అంటే ఆయన ఒకటి ఎవరు భగవంతుడు ప్రత్యక్షమైతే ఏం కోరుకుంటావని ఎవరు అడిగితే మళ్ళా జన్మ కావాలని కోరుకుంటాడట అని ఆయన అన్నాడు. ఎందుకంటే జన్మ తీసుకుని ఇక్కడికి వస్తే మనం ఎన్నో పనులు చేయొచ్చు, ఎంతోమందికి ఉద్ధరించడానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించవచ్చు. పైన ఎక్కడో ఉంటే ఏం చేస్తాం? అందుకని జన్మంటూ ఉంటే నాకు మళ్ళా జన్మ ఇవ్వండి, మళ్ళా నేను ఈ పని చేయటానికి, ఏది ఆత్మోద్ధరణ పని చేయడానికే వస్తాను అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు. ఆయన అన్నాడు ఆయన ఒక సంభాషణలో. సో అది గొప్పతనం వాళ్ళది. అంటే ఆ గురువుల యొక్క ఔన్నత్యము, ఆ గురువుల యొక్క దయ, ఆ గురువుల యొక్క అపార కరుణ ఆ యొక్క మానవాళి మీద ఎలా ఉంటుందో అన్నది అర్థమవుతుంది. సో దీన్ని బట్టి మనకి ఆ జన్మ తీసుకుంటే వాళ్ళ ఇష్ట ప్రకారమే వస్తారు అన్నది, అటంటే జ్ఞాన పరిపూర్ణమైన ఆత్మ కలవారే ఆ విధంగా ఆలోచిస్తారు, ఆ విధంగా అవతరిస్తారు అన్నది ఆ శ్లోకంలో మనం తెలుసుకున్నాం. ఓకే.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
పరిత్రాణాయ సాధూనాం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ యొక్క శ్లోకానికి అర్థం, సజ్జనులు సంరక్షణార్థము, దుష్టజన శిక్షణకు, ధర్మ సంస్థాపన కోసం ప్రతి యుగంలోనూ నేను అవతరిస్తూ ఉంటాను అని చెప్తున్నారు భగవానుడు ఈ యొక్క శ్లోకంలో. ఇక్కడ వివరణకు వస్తే జయము, విజయము, జయము ఉంది, విజయము ఉంది, ఖ్యాతి, విఖ్యాతి, నాశము, వినాశనము. ఇలా వి అనేది విశేషమైన పదానికి సూచిక. అంటే ఆ శ్లోకంలో ఉన్న పదానికి చాలా విశ్లేషణ ఇస్తున్నారండి. ఈ యొక్క శ్లోకం చాలా గొప్ప శ్లోకం. ఏం చెప్తున్నారు? జయము అనే పదానికి ముందు ఏం చేశారు? విజయము. ఖ్యాతి అనే పదానికి ముందు ఏం చేశారు? విఖ్యాతి అని చేశారు. నాశనం అనే పదానికి వినాశము అని చెప్పేశారు. అంటే ఈ వి అనేది విశేషమైన పదానికి విశేషం అనేది తెలియజేస్తుంది కదా, ఈ పదానికి సూచిక అనమాట. అలాగే పరిత్రాణాయలు పరి అనేది, అలాగే మరి సంస్థాపనార్థాయ అనేది సంభవామి అన్న పదప్రయోగంలో సం అనేది ఉన్నవన్నమాట. అంటే ఈ చక్కటి ఉపసర్గలు ఇవన్నీ. ఎందుకంటే విశేషార్థకంగా త్రాణాయ అని చెప్పచ్చు, అలా కాబట్టి పరిత్రాణాయ అంటే దానికి ఆ త్రాణాయ అనే దానికి చాలా బలం చేకూరుస్తుంది ఆ పరిత్రాణాయ. అలాగే సంస్థాపనార్థాయ, సంస్థాపనార్థాయ అని అనొచ్చు కదా, కానీ సం పెట్టారంటే ఆ సంస్థాపనార్థాయ అన్నదానికి ఆ పదప్రయోగంలో ఒక చక్కటి ఉపసర్గలు ఉన్నాయి, అలాగే ఆ బలం చేకూరుతుంది ఆ పదాల వల్ల. అందుకని విశేషార్థకంగా ఉపయోగించబడే ఉపసర్గలు అంటారు వీటిని. సాధువులు ఎప్పుడు కూడా ఇలా రక్షింపబడుతూనే ఉంటారని చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మహానుభావుల ద్వారా సత్యం అది సంరక్షింపబడుతూనే ఉంటారు మహానుభావుల ద్వారా. ఇది ఒకప్పుడు ఉండేది, ఒకప్పుడు లేని కదా. ఏ కాలంలో అయినా కూడా ఆ సత్యం అనేది మారదు. ఎప్పుడు మారని అన్నది మంచి అన్నది ఎప్పుడు మంచి అన్నది సంరక్షింపబడుతూనే ఉంటుంది. చెడు అన్నది ఎప్పుడు నాశనం అవుతూనే ఉంటుంది. కాబట్టి దుష్ట ప్రవర్తనలకు ఎప్పుడు కూడా చెడు ఫలితం ఇస్తూనే ఉంటుంది. అంటే చెడు పనులు చేసేవాడు చెడు ఫలితం ఇస్తుంది. సృష్టి నియమం, సృష్టి సిద్ధాంతం. అంటే చెడు పనులు చేస్తే చెడు, మంచి పనులు చేస్తే మంచి అన్నది రావటం అనేది ఎవరి వల్ల అక్కడ ఏ దేనికి సంబంధించింది, ఏ దేవుడు ఇచ్చేది కాదు, ఎవరు చేసేది కాదు. సృష్టి యొక్క నియమం ఏంటంటే నువ్వు ఏ పని అయితే చేస్తే ఆ పనికి తగ్గ ఫలం వస్తుంది అన్నది సృష్టి నియమమ సిద్ధాంతము. ఆ సిద్ధాంతం ప్రకారం అవి వస్తాయి కాబట్టి ఆ ఫలితం వస్తూ ఉంటుందని ఇది సత్యము, ఇది కర్మ సిద్ధాంతం అని కూడా చెప్తున్నారు. అని అలాగే ఇది పురోగమన సిద్ధాంతము. పురోగమన సిద్ధాంతం అంటే ఇక పైలోక వాసులకి, అంటే ఈ యొక్క ఎప్పుడైతే సాధన చేస్తూ ఉంటావో పురోగమన అంటే కింద స్థాయికి, పురోగమన అంటే మళ్ళీ ఆత్మ ఉన్నత స్థాయికి వెళుతూ ఉంటుంది అనమాట. పైలోకవాసులు ఎప్పుడు ప్రత్యేకంగా అడ్డగించరు మనం చేస్తూ ఉంటే. అంటే ఏ పని మంచి పని చేస్తుంటే మంచి పనే ఇస్తారు, చెడ్డ పని చేస్తూ చెడ్డ పనే ఇస్తారు. ఇది మనకు ఉన్నత స్థాయికి వెళ్ళటానికి పై వాళ్ళు ఎప్పుడూ అడ్డం కారు అన్న విషయాన్ని తెలియజేస్తున్నారు ఇక్కడ. ఇది మనం పురోగమించడానికి, మనం ముందుకు వెళ్ళటానికి పై వాళ్ళు ఎప్పుడు ఎవరు అడ్డం పడరు, మనం చేసే పనులే మనకు అడ్డం. ఒక అద్భుతమైన ఇది ఉంది లలితా సహస్రనామంలో చెప్తా ఉంటారన్నమాట. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అని ఒక చక్కటి శ్లోకంలో ఉంటుంది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అంటే ఇక్కడ మనకు మామూలుగా అర్థమైతే ఆ అమ్మవారు మొహం, శివుడు అమ్మవారి మొహం చూడంగానే గణేషుడు ఉద్భవించాడని చెప్తారు. కానీ ఇక్కడ అది కాదు. మనకు అద్వైతార్థంలో ఏం చెప్తారంటే విఘ్నేశ్వర అంటే విఘ్నాలను తొలగించేవాడు. విఘ్నాలను తొలగించేవాడు అంటే ఆ శక్తి ఏదైతే ఉందో పాజిటివ్ నెగిటివ్ అనే మనం అనుకుంటాం. వాస్తవంగా చెప్పాలంటే శక్తికి పాజిటివ్ లేదు, నెగిటివ్ లేదు, ఎప్పుడు ఉన్నది ఒకటే, ఉన్నది ఒకటే. అది నువ్వు ఏ పని చేస్తే ఆ పని వైపుకి అది మళ్ళుతుంది అంతే. ఇందాక ఎప్పుడు చెప్పుకున్నావు ఒక దానిలో, నీ ఆలోచనకి ఆ యొక్క ఎనర్జీ ఫ్లో అవుతుంది, ప్రవహిస్తుంది. నువ్వు ఏదైతే ఆలోచన చేస్తుంటే ఆ ఎనర్జీకి ఆ శక్తి, ఆ ఆలోచనకి ఆ శక్తి అనే ప్రవాహం జరుగుతూ అది ఇంకా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు ఏ పని అయితే చేస్తుంటో ఆ పని యొక్క ఫలితమే వస్తూ ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి ఆ పైలోకవాసులు ఎవరిని కూడా నిన్నేం అడ్డం పెట్టరు. మంచి కర్మ వల్ల ఉద్ధరణ, చెడ్డ కర్మ వల్ల వినాశము జరుగుతాయి. ఇందాక చెప్పుకున్నాం కదా, మర్చిపోయారు. ఆ పాజిటివ్ నెగిటివ్ అనేది ఏంటంటే ఎనర్జీ అనేది ఒకటే. ఆ నెగిటివ్ పాజిటివ్ అనేది పోనీ ఒకవేళ నెగిటివ్ అనుకున్నా కూడా ఆ నెగిటివ్ కూడా ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ఎనర్జీలో నుంచి వచ్చింది కదా. కాబట్టి ఆ ఎనర్జీలో నుంచి నెగిటివ్ వచ్చింది, ఆ ఎనర్జీలో నుంచి పాజిటివ్ వచ్చింది. ఇంకా పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ ఎక్కడుంది? సో కాబట్టి ఇక్కడ మనం అవగాహన చేసుకోవాల్సింది ఏంటంటే ఏ పని అయితే చేస్తూ ఉంటే అది మన యొక్క ఆలోచనలు బట్టి ఉంటుంది. నువ్వు ఏదైతే ఆలోచన చేస్తావో ఆలోచన బట్టి ఆ కర్మ వస్తుంది. అది చెడ్డ కర్మ చేస్తావా మంచి కర్మ చేస్తావా అనేది నీ ఆలోచన బట్టే ఉంటుంది. దానివల్ల చెడ్డ కర్మ చేస్తే వినాశనం జరుగుతుంది, మంచి కర్మ చేస్తే ఉద్ధరణ జరుగుతుంది. కాబట్టి నేను తండ్రులను, తాతలను, గురువులను చంపిస్తున్నాను అని అర్జునుడు అన్నప్పుడు మొదట్లో అంటాడు కదా, నేను తాతలను గురువులను అందరినీ చంపేస్తున్నాను అన్నప్పుడు అప్పుడు ఏమంటారు శ్రీకృష్ణుల వారు, నీవు ఎవరిని చంపజాలవు, శరీరం చనిపోతుంది కానీ ఆత్మ చావదు అంటే అంతవరకు ఆ సత్యం అతనికి అర్థం కాల. ఎవరికి? అర్జునుడికి. కాబట్టి చనిపోయేది శరీరమే కానీ ఆత్మ చావదు, అది సత్యము, అంతకంటే వేరొకటి లేదు నాయన. అందుకని సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే అంటే ప్రతి ఆత్మ కూడాను ఎప్పటికప్పుడు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటుంది, సస్తూనే ఉంటుంది. ఆత్మకు పుట్టుక చావు అనేది ఒక ప్రయోగాత్మకమైన ఒక ప్రయోజనం ఉన్న ఒక గొప్ప ఆట. అబ్బాయి ఎంత బాగా చెప్పాడో చూడండి. ఆత్మకు పుట్టడం చావటం అనేది ఒక ప్రయోగాత్మకం అంట. అంటే ఏదైనా సాధించాలంటే ఒక ప్రయోగాలు చేస్తాం కదా, సో ఆ ప్రయోగాలు చేసినప్పుడు మంచి రావచ్చు, చెడు రావచ్చు. సో అలాగా ఇక్కడ ఆత్మకి పుట్టడం అలాగే ఈ పనులు చేయడం అనేది ఒక ప్రయోగం అన్నట్టు. అంటే ఆ ఆత్మ అనేది ఒక గొప్ప ఆట, ఒక క్రీడ, ఏ విధంగానే చేయొచ్చు. గొప్ప ప్రయోగాత్మక అంటే ఒక ప్రయోజనం, ఏదైనా ఒక పని చేయడానికి అది సక్సెస్ అయినా సక్సెస్ కాకపోయినా అది ఒక వినోదం, ఒక ఆట. పత్రిగారు అందుకే అంటూ ఉంటారు, ఎప్పుడైనా సరే ఏ పనైనా అయిందో అవ్వలేదని ఎప్పుడు అనుకోరు. చేస్తే ఓకే, చేయకపోయినా ఓకే అంటారు. అది సక్సెస్ అయినా ఓకే, సక్సెస్ కాకపోయినా ఓకే, అదే అంటూ ఉంటారు. ఎప్పుడు మనకు చాలా చెప్తారు, ఎప్పుడు చాలాసార్లు చెప్తుంటారు, నాకు ఎదురుగుండా నా ఇదంతా కొలాప్స్ అయిపోయినా నాకేం కాదు, నేనేమీ ఫీల్ అవ్వనని చెప్పేసి అంటారు. ఏంటంటే అంతే, ఆయన అన్నిటికీ ఇది ఒక లీల, ఒక ఆటగా, ఒక క్రీడగా వచ్చారు, పనిచేస్తున్నారు, ఎంత వస్తే అంత, ఎంతవరకు వస్తే అంత, అయ్యిందా ఆనందం, అవ్వకపోయిందా అవ్వలేదు, నో ప్రాబ్లం, అలా తీసుకుంటారు. సో కాబట్టి ఇది అందుకని ఒక ఆట, ఒక క్రీడ అన్నది అంటే మనం చేసే ఏ పనైనా ఒక ఆటగా, ఒక లీలగా, ఒక క్రీడగా తీసుకోవాలని చెప్తున్నారు. కాబట్టి మన శరీరాలం కాదు ఆత్మలము అని తెలుసుకోవడమే సత్యం. అర్జునుడు శరీరతత్వానికి ప్రతీక, నరతత్వానికి ప్రతీక. అంటే నరుడుగా ఉన్నాడు అర్జునుడు. చెప్తారు నరనారాయణులు అంటారు కదండి, నరుడు అంటే అర్జునుడు, నారాయణుడు అంటే కృష్ణుడు. అందుకని అర్జునుడు శరీరతత్వానికి ప్రతీక, అలాగే నరతత్వానికి ప్రతీక. అలాగే శ్రీకృష్ణుడు, వేదవ్యాసుడు వీళ్ళందరూ కూడా ఆత్మతత్వానికి ప్రతీకలు, అంటే నారాయణ తత్వానికి ప్రతీకలు. ఆ యొక్క నారాయణ తత్వానికి ప్రతీకలు ఎవరు? శ్రీకృష్ణుడు కానీ, వేదవ్యాసుడు కానీ, బుద్ధుడు కావచ్చు, ఎవరైనా పత్రిజీ కావచ్చు, వీళ్ళందరూ కూడా నారాయణ తత్వానికి ప్రతీకలు. కాబట్టి ప్రతి ఒక్క నరుడు నారాయణుడు కావాల్సిందే. నరుడు నారాయణుడుగా ఎలా అవుతాడు అంటే ధ్యానం చేసి, ధ్యానయోగం చేసి, ధ్యానాభ్యాసం చేసి. అది మరి ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లోనే మనకు ఉన్నది కదా ఈ యొక్క ప్రపంచంలో. అంటే ఈ సొసైటీలో చక్కగా ఈ క్రూర మానవులను కూడా ఉన్నారన్నారు సాధువులుగా తయారు చేసేందుకు ఈ యొక్క అంటే చెడ్డవారు ఈ యొక్క మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఎందుకు ఎత్తారంటే మన ఈ యొక్క సంస్థలోకి నక్సలైట్స్గా ఉన్నవాళ్ళు కానీ, మరి చెడు మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి మరి ఈ సాధన చేసి ఎంతో అద్భుతంగా మారారు, యోగులుగా మారుతున్నారు. అలాగే మనకి జైల్లోకి వెళ్ళి ధ్యానం చెప్పొస్తున్నప్పుడు వాళ్ళలో ఎంతో పరివర్తన వచ్చిందని ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాం. ఈ పిఎస్ఎస్ మూమెంట్ ద్వారా జరిగిన ఇవన్నీ కూడా మన మూమెంట్లోకి ఇలా నక్సలైట్స్ ఉన్నారు, రెబల్స్ ఉన్నారు, అందరూ వచ్చి మరి ఆ ధ్యాన సాధన చేసిన తర్వాత వాళ్ళ జీవితాలు ఒక చక్కగా మారిపోయి ఒక అద్భుతమైన బ్రహ్మాండంగా చక్కటి ఒక యోగిలాగా జీవిస్తున్నారు ఈ రోజున. అది ఎలా జరిగిందంటే ఇదే ధ్యానం అంటే నరుడు నారాయణుడు అవటం. ఎలా అవుతాడంటే ధ్యాన సాధన చేసి, ధ్యానయోగం చేసి, ధ్యానాభ్యాసం చేసి, సజన సాంగత్యం చేసి ఆ విధంగా నరుడు నారాయణుడిగా మారాడు అనటానికి మన సొసైటీలో మమ్మల్ని చాలామంది ఉన్నారు. ఎంతో అద్భుతం కదా. కాబట్టి అలా క్రూర మానవులుగా ఉన్న వారందరినీ సాధువులుగా తయారు చేసేందుకు, దుష్ఫలితాలన్నీ అంతం చేసేందుకు ఉద్భవించిన ఒకానొక చక్కటి మహోద్యమమే ఈ యొక్క పిఎస్ఎస్ మూమెంట్. అలాగే పిరమిడ్ మాస్టర్లు ఊరు వాడా తిరిగి తిరిగి అందరికీ ధ్యానం చేస్తూ ప్రతి నరుడు ఒక నారాయణుడు కావాలని ప్రబోధిస్తున్నారు. పత్రిజీ యొక్క ఆశయాన్ని మనందరం కూడా చక్కగా ముందుకు తీసుకెళ్తూ ఎంతో ముందుకు నడిపిస్తూ ఉన్నాం. మరి ఆరాధనోత్సవాల సందర్భంగా మన అలా ప్రతిసారి ఆయన తలుచుకుంటూ మనం ఆయన చేసిన పనిని, ఆయన యొక్క ఆశయాన్ని మనందరం ముందుకు తీసుకెళ్తున్నాం. మరి అద్భుతంగా భగవద్గీత సారాంశాన్ని మనం చక్కగా ఆయన నోటి ద్వారా వచ్చిన చక్కటి మాటలను మనం మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ రోజుకి సెలవు తీసుకుందాం. సమయాసనమైంది కాబట్టి రేపటి ఎపిసోడ్లో మరొక శ్లోకం గురించి తెలుసుకుందాం మిత్రులారా. Thank you very much.